పతయే నమః. గల్పం పూజయామి. ఓం శ్రీ ప్రదాతాయ నమః. జానుం పూజయామి. పద్మావతి పతయే నమః. జంబం పూజయామి. ప్రాణప్రదాయ నమః. ఓం ఉరుం పూజయామి. శ్రీనివాసాయ నమః. కంటిం పూజయామి. మహాభాగాయ నమః. నాభిం పూజయామి. విశాలాయ నమః. ఓం ఉదరం పూజయామి. నిర్మలాయ నమః. ఉదగంధాయ పూజయామి. విశాల హృదయాయ నమః. ఓం హృదయం పూజయామి. ఓం పరిశుద్ధనాయ నమః. నాథౌ పూజయామి. పురుషోత్తమాయ నమః. ఓం భుజయం పూజయామి. సర్వహస్తాయ నమః. ఓం హస్తం పూజయామి. వరప్రదాయనే నమః. ఓం కంఠం పూజయామి. లోకైకనాథాయ నమః. ఓం స్కందం పూజయామి. సర్వేశ్వరాయ నమః. ఓం ముఖం పూజయామి. ఓం రసజ్ఞాయ నమః. ఓం నాసికం పూజయామి. ఓం పుణ్యశ్రావణి కీర్తనాయ నమః. ఓం చైత్యాయ పూజయామి. ఓం పులంగాయ నమః. విలోచన నేత్రాయ పూజయామి. ఓం విషణాయ నమః. ఓం లాలా పూజయామి. రమ్యమాతే నమః. ఓం అనమాయ నమః. ఓం అమృతాశాయ నమః. జగదాత్వాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ప్రభాయ నమః. శేషాద్రి నిలయాయ నమః.
అయిపోయింది, ఇప్పుడు పోదాం ఇక.
ఓం దేవాయ నమః. కేశవాయ నమః. మధుసూదనాయ నమః. అమృతాయ నమః. మాధవాయ నమః. కృష్ణాయ నమః. శ్రీ హరే నమః. జ్ఞాన ప్రంజ రాజాయ నమః. భక్తవత్సలాయ నమః. శ్రీ వత్సవక్షసే నమః. సర్వేశ్వరాయ నమః. గోపాలాయ నమః. పురుషోత్తమాయ నమః. గోపీశ్వరాయ నమః. ఓం పరజ్యోతిరే నమః.
ఇప్పుడు రూమ్లో.
వైకుంఠపతే నమః. ఓం అవ్యజాయ నమః. సుందరపతే నమః. యాదవేద్యాయ నమః. నిత్య మకుట రూపాయ నమః. చతుర్వేదాయ నమః. విశ్వేశ్వరాయ నమః. అచ్యుతాయ నమః. పద్మని ప్రియాయ నమః. దారపతే నమః. సుందరపతే నమః. నిర్మలాయ నమః. దేవపూజితాయ నమః. చతుర్భుజాయ నమః. చక్రధరాయ నమః. త్రివిక్రమాయ నమః. త్రిగుణనాశిన్యాయ నమః. నిర్వికల్పాయ నమః. నిష్కలాయ.
అంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమందు రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా. ఆ రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. వెన్నా మీ గడలతోని గోరు ముద్ద తినిపించా యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా. ఆ యశోదను నేను కానురా కృష్ణయ్య, అంత నోము నోచలేనురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు, సంసారమే వదిలి సంకీర్తన చేయుటకు త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా.
ఎందుకు గొలెం పెడుతున్నావు మున్ను? పడవను దగ్గర.
త్యాగయ్యను నేను కానురా కృష్ణయ్య, శరణాగతి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా.
ఏం లేదు కానీ ఉన్నది
సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను, సంసార సంద్రాన సంతృప్తిగా నలిగాను.
అంటే నీళ్ళు నిండినాయి ఫోటో.
ప్రేమానే తెడ్డు వెయ్యరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. ప్రేమానే తెడ్డు వేయరా కృష్ణయ్య, ఒడ్డు చేర్చి నన్ను బ్రోవరా. తులసీ దళాలతో తులతూచుదామంటే నీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. పారాయణ మంగళం శ్రీ సత్యనారాయణ, జయ మంగళం శ్రీ వేద పారాయణ.
సత్యనారాయణ వాడు ఇటు వాడా?
నిర్మల హృదయ చమార సుందర రూప, కోరి నిన్ను కొలిచేద శ్రీరామ శత్రూప. మంగళం శ్రీ సత్యనారాయణ, జయ మంగళం శ్రీ వేద పారాయణ. మంగళం శ్రీ సత్యనారాయణ, జయ మంగళం శ్రీ వేద పారాయణ. నీ కొండకే వచ్చి నిన్ను గొల్వకుంటిని, నీ కొండకే వచ్చి నిన్ను గొల్వకుంటిని, నిన్ను స్మరించిన చాలు మనుగడ సూతుడు. మంగళం శ్రీ సత్యనారాయణ, జయ మంగళం శ్రీ వేద పారాయణ. మంగళం శ్రీ సత్యనారాయణ, జయ మంగళం శ్రీ వేద పారాయణ. నిర్మల హృదయాన నీ వ్రతము చేసి తిని, నిర్మల హృదయాన నీ వ్రతము చేసితి, కర్మాలు బాపేటి కాపాడు నా వ్రతము. మంగళం శ్రీ సత్యనారాయణ, జయ మంగళం శ్రీ వేద పారాయణ. మంగళం శ్రీ సత్యనారాయణ, జయ మంగళం శ్రీ వేద పారాయణ. శుభమంగళ హారతి జయ శబరి మాతాని శరణములని కోరుతి. భక్తజనాధారిణి పావన పాదంబుల, భక్తజనాధారిణి పావన పాదంబుల, భక్తితో భయముతో బలమను సేవించదా. ముక్తి చూపుమా మురళాలించుమా, శక్తిహీనులము మేము శ్రమయందల చూతుమా. జయమంగళ హారతి శుభమంగళ హారతి జయ శబరి మాతాని శరణములని కోరుతి. పలుమరు పిలిచిన పలకవేమి పాపమా, పలుమరు పిలిచిన పలకవేమి పాపమా, పరమ కరుణ సాగరమా పై నీకు కోపమా, దాసుల బ్రోవుమా దారి చూపుమా, దుర్గా భంజనదారి దరి చేరుతి గ్రావుమా. జయ మంగళ హారతి శుభమంగళ హారతి జయ శబరి మాతాని శరణములని కోరుతి. నారాయణ శ్రీ శబరి మాతా మము బ్రోవుమా, నారాయణ శ్రీ శబరి మాతా మము బ్రోవుమా. బోధి బోధి సంసారిని బోధిని బోధించుమా, ముక్తి చూపుమా మురళాలించుమా. కొరి నిన్ను కొలిచెవరికి కోరికలను తీర్చుమా. జయమంగళ హారతి శుభమంగళ హారతి జయ శబరి మాతాని శరణములని కోరుతి. భైరవుని పూజ మంగళము గంగతానేశ శ్రీ పర్వతేశ జడల మల్లేశ ఓ భైరవేశ మంగళము గంగతానేశ. బేసవారము నాడు స్వామి బుధవారము నాడు శ్రీ పర్వతేశ జడల మల్లేశ ఓ భైరవేశ మంగళము గంగతానేశ. బేసవారం నాడు స్వామి బేసవారం నాడు బేతారుని పూజ మంగళం గంగతానేశ శ్రీ పర్వతేశ జడల మల్లేశ ఓ భైరవేశ మంగళము గంగతానేశ. శుక్రవారం నాడు స్వామి శుక్రవారం నాడు శ్రీలక్ష్మి పూజ మంగళము గంగతానేశ శ్రీ పర్వతేశ జడల మల్లేశ ఓ భైరవేశ మంగళము గంగతానేశ. శనివారం నాడు స్వామి శనివారం నాడు హనుమంతుల పూజ మంగళము గంగతానేశ శ్రీ పర్వతేశ జడల మల్లేశ ఓ భైరవేశ మంగళము గంగతానేశ. ఆదివారం నాడు స్వామి ఆదివారం నాడు సూర్యుని పూజ మంగళము గంగతానేశ శ్రీ పర్వతేశ జడల మల్లేశ ఓ భైరవేశ మంగళము గంగతానేశ. సోమవారం నాడు స్వామి సోమవారం నాడు శంకరుని పూజ మంగళము గంగతానేశ శ్రీ పర్వతేశ జడల మల్లేశ ఓ భైరవేశ మంగళము గంగతానేశ.
కర్పూర మంగళారతిదిగో తారకా క్షేత్ర. ధీరుడావు శ్రీరామదూత లాలి సముద్రము లాలి లంకిని వటరార కేశవ ముద్దు తనయ నేరమించ కైటురారమ్మి ఖర్జూర ఫలములు గోర చక్కరి పాలు గైకొమ్మి. హారతి శ్రీ ఆంజనేయ పుత్ర సంధి సంధి వెతికినాడమ్మా ముందుగానే సంధి సంధి వెతికినాడమ్మా
సీతమ్మ లేదని ముందుగానే వనముదొచ్చేను.
రంది లేక చెట్టులెక్కి ముందుగా పటవులు చూపి, రంది లేక చెట్టులెక్కి ముందుగా పటవులు చూపి, ఎందుకని దుఃఖించబోకమ్మా శ్రీరమ్ల సీత ముద్దు టుంగరమిదిగో మాయమ్మ. హారతి శ్రీ ఆంజనేయ పుత్ర కర్పూర
హారతిదిగో తారకా సూత్ర.
సీత జాడలు తెచ్చినాడమ్మా శ్రీ ఆంజనేయుడు, ఇంటి వార్తలు తెచ్చినాడమ్మా. హారతి శ్రీ ఆంజనేయ పుత్ర, కర్పూర మంగళారతిదిగో తారకా సూత్ర. గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం, గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం, శంకరీ మనోహర శాశ్వతాయ మంగళం, రాజరామ మంగళం రామకృష్ణ మంగళం, రాజరామ మంగళం రామకృష్ణ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహర శాశ్వతాయ మంగళం, అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం, అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహర శాశ్వతాయ మంగళం, శంకరీ మనోహర శాశ్వత
శంకర. పరమభక్తులు సల్లగుంటే బదలు చేసిరి పార్వతి, పరమభక్తులు సల్లగుంటే. పుట్ట మీద పూలు పత్రి ఎవరు పెట్టిరి శంకర, పుట్ట మీద పూలు పత్రి. పరమభక్తులు సల్లగుంటే బదలు పెట్టిరి పార్వతి, పరమభక్తులు సల్లగుంటే. పుట్ట మీద పాలకాయ ఎవరు కొట్టిరి శంకర, పుట్ట మీద పాలకాయ. పరమభక్తులు సల్లగుంటే బదలు పెట్టిరి పార్వతి, పరమభక్తులు సల్లగుంటే పుట్ట మీద అగరుబత్తి ఎవరు పెట్టిరి శంకర, పుట్ట మీద అగరుబత్తి.
బదలు కొట్టిరి పార్వతి.
పరమభక్తులు సల్లగుంటే బదలు పెట్టిరే పార్వతి, పరమభక్తులు.